కూటమి ప్రభుత్వ బలిజ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల 556వ జయంతి వేడుకలు చిత్తూరు నాగయ్య కళాక్షేత్రం ఆవరణలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సాహిత్య సమరాంగ సార్వభౌముడిగా చరిత్ర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు అని కొనియాడారు. బలిజ కులస్తుల ఆరాధ్య దైవం అని ఆయన్ని కులాలు మతాలకు అతీతంగా భారతదేశ ప్రజలందరూ దైవంగా భావిస్తున్నారన్నారు. ఈ రోజు ఆయన జయంతిని జరుపుకోవడం గర్వకారణంగా ఉందని వారు తెలిపారు.
కృష్ణదేవరాయల జయంతి సందర్భంగా 556 సందర్భంగా ఈరోజు మన చిత్తూరు బలిజ సంఘం తరపున అందరూ కూడా ఇక్కడ ఈ విగ్రహం దగ్గరికి చేరడం జరిగింది. ఇదే విధంగా ఈ కృష్ణదేవరాయలు ఎటువంటి ఆ రోజుట్లో ఎంత గొప్పగా ఆయన నడుచుకున్నాడో అదే విధంగా కూడా ఈ బలి కులస్తులు అందరూ కూడా ఆయన పేరు నిలబెట్టడానికి మేమందరూ కూడా సహకరించి అందరూ కూడా ఐక్యంగా ఉంటామని కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు స్వర్గీయ శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్య సామ్రాట్, దక్షిణ భారతదేశంలో వెళ్ళినటువంటి ప్రభువులో గొప్ప వ్యక్తి, ఓటమి ఎరగని నాయకుడు. అలాంటి వ్యక్తి జన్మదినాన ఈ జయంతి రోజున ఇప్పటికి 556 సంవత్సరాలు జరిగినప్పటికీ ప్రజలు మర్చిపోలేనటువంటి రాజు ఎవరైనా ఉన్నారంటే ఒక శ్రీకృష్ణదేవరాయలే. ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి ప్రజాసేవ ఏ మహారాజు కూడా చేయలేదనిపిస్తుంది. ఆనాడు ఆ కాలంలో హంపీలో వజ్రాలు వైడూర్యాలంతా కూడా వీధులపైనే పెట్టి అమ్మినారన్న విషయం పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి రాయబారులు కూడా రాశారు. అలాంటి రాజు ఎన్నో చెరువులు తవ్వించాడు, రహదారులు నిర్మించాడు, ప్రజల్ని తన కన్నబిడ్డలాగా చూసినటువంటి వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలు. ఆయన మన వంశానికి సంబంధించిన వాడిగా, ఆయనకు వంశులుగా మేమంతా కూడా చాలా గర్వపడుతున్నాం. శ్రీకృష్ణదేవరాయల యొక్క ప్రతిభని, ఒక ఆయన యొక్క జన్మదినాన్ని కానీ వర్ధంతిని కానీ ప్రభుత్వ లాంఛనాలతో చేయాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయన చేసినటువంటి కృషి ఇప్పుడు తిరుపతిలో చూస్తే రాయలవారి చెరువు ఉంది. అలాంటి చెరువులు ఈ దేశంలో, దక్షిణ భారతదేశంలో చేసినటువంటి ఎన్నో చూస్తున్నాం. ఆయన ముఖ్యంగా ఎన్నో గుళ్ళు కట్టించారు. ముఖ్యంగా ఏడుకొండల స్వామి గుడికి అంటే ఆయన పరమ భక్తుడు. ఎన్నోసార్లు నా కాలినడకన వెళ్ళి కొన్ని వేలాది కోట్ల రూపాయలు నగలతో కానీ డబ్బులు అయితేనేమి, నా బంగారు అయితే కూడా సమర్పించినటువంటి వ్యక్తి రాజు ఆయన ఒకడే. అలాంటి రాజు తరపున ఆయన జయంతి వేడుకలో పాల్గొనడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఆయన జయంతులు ఇలాగే జరుపుకోవాలని దీన్ని ప్రభుత్వం కూడా గుర్తించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీకృష్ణదేవరాయ జయంతి ఉత్సవాలు 556 సంవత్సరాలు జరుగుతా ఉంది. శ్రీకృష్ణదేవరాయలు 1971 ఫిబ్రవరి 16వ తేదీ జన్మించారు హంపీలో. శ్రీకృష్ణదేవరాయలు వచ్చి హంపీలో జన్మించి చంద్రగిరి కోటలో ఆయన విద్యాభ్యాసం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు వచ్చి ఆయన విజయనగర సామ్రాజ్యం స్థాపించాడు. ఆ విజయనగర సామ్రాజ్యం అనేది ప్రపంచంలోనే మెయిన్ మాట. అతను మా కులంలో, మా బలిజ కులంలో పుట్టింది మాకు చాలా సంతోష విషయం మాకు. మరియు మన శ్రీకృష్ణదేవరాయలు ఆయన యొక్క ధైర్యం, ఆయన సాహసము మనం తీసుకుని ముందుకు పోవాలి. ఎందుకంటే ఆ రోజులో రైతులకు మంచి చేసిన అనమాట. ఆ రోజులోనే మంచి సైనిక నైపుణ్యము, కోట గారి రకరకాలుగా ఉంటారు మన కులంలో. మనం ఆయన ముందు తీసుకునేసి ఆయన బాటలో మనం నడవాలనేసి కోరుకుంటున్నాము. శ్రీకృష్ణదేవరాయలు మా కులంలో పుట్టింది మాకు చాలా గర్వకారణ విషయం మాకు. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు నగరం నాగయ్య కళాక్షేత్రం నందు సాహిత్య సమరాంగ సార్వభౌముడు, ఆంధ్రభోజుడు, మూడురాయ గండడు వంటి బిరుదాంకితుడైన శ్రీకృష్ణదేవరాయలు గారి 556వ జయంతిని ఈ బలిజ కులస్తులంతా కూడా చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. ఆయన పాలనా దక్షత అందరికీ తెలిసిందే. ఆయన పరిపాలన సమయంలో ధర్మం నాలుగు పాదాలు నడిచేది. మరి వీధుల్లో వజ్రాలు, వజ్ర వైడూర్యాలు రోడ్లపై రాసులుగా పోసి అమ్మేవారని చరిత్రకారులు ఆ కాలంలోనే 5 శతాబ్దాల క్రితమే రచించారు అనమాట. సో అంత పెద్ద చక్రవర్తి అతను. అతను కేవలం చక్రవర్తి కాదు, మంచి కవి, సాహితీవేత్త. మతాల పట్ల అతనుకున్న సమదృష్టి, సాహిత్యం పట్ల అతనుకున్న మమకారం కావచ్చు, అదేవిధంగా యుద్ధతత్వంలో అతనుకున్న నైపుణ్యం ఈ తరానికి ఎంతైనా స్ఫూర్తిదాయకం. సో ఆయన ఈ తెలుగు నేలపై పుట్టడం మనం గర్వకారణంగా భావిస్తూ ఇంత మంచి కార్యంలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీ చిత్తూరు బలిజ సంఘం తరఫున శ్రీకృష్ణదేవరాయల జయంతికి అశేషంగా జన సమూహంతో ఇక్కడికి వచ్చి మా శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి 556 జయంతి సందర్భంగా ఘన నివాళులు బలి సంఘం, చిత్తూరు బలి సంఘం తరఫున ఘన నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను మా బలి సంఘం తరఫున ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు అతను బలి కుటుంబంలో పుట్టిందని చాలా గర్విస్తున్నాము.
రాయల వంశస్థుతో పుట్టినటువంటి మన శ్రీకృష్ణ దేవరాయలు 556వ జయంతి దీనికి మన చిత్తూరు బలిజ కులస్తులు రావడము ఎంతో సంతోషదాయకము. మనము రాయల వంశస్థులము, రాయలుగానే బతకాలి, రాయలుగానే చావాలి. కాబట్టి ప్రతి ఒక్కరి ఐక్యతలో ఉండి మన బలిజ కులస్తులు అందరూ రాయల వంశస్థులుగా పేరుగాంచాలని చెప్పేసి ఈ రోజు మీకు అందరూ చెప్తున్నాను. అందరిలో ఒక భేదాలు లేకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలా. ప్రతి ఒక్కరికి అటువంటి భేదాలు వదిలేసి మన రాయల వంశస్థులు ఏకం కావాలని చెప్పేసి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకృష్ణదేవరాయ జయంతి సందర్భంగా మన చిత్తూరు నగరంలో బలిజ అధ్యక్షులు అలాగే అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఆయన జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, కొత్తగా చెప్పాల్సిన పని లేదు. శ్రీకృష్ణ దేవరాయలు గారి పరిపాలన కానివ్వండి, ఆయన రాజ్యపాలన, అలాగే ప్రజల కోసము ఆయన కళలు, సాహిత్యాన్ని, మన తెలుగు భాషని ఎంతగా ప్రసిద్ధిగాంచిచ్చాడో, అలాగే ఆయన కులస్తులుగా బలిజులందరూ కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో ఈరోజు ముందున్నారు. అదే విధంగానే రాబోయే రోజుల్లో కూడా అందరూ కలిసిమెలిసి అన్ని రకాలుగా ముందుండాలని కూడా కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.